అన్ని ఏరియాలలో ఇప్పుడు పత్తి చివరి దశలో ఉంది. పత్తి పండించే ప్రతి రైతు అడిగే ప్రశ్న, ఇక ముందు పత్తి ధరలు ఎలా ఉండవచ్చు? రానున్న కొన్ని రోజులలో పత్తి ధర పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ సర్వసాధారణంగా అందరికీ తెలిసిన విషయం, మునుముందు market ధరలు అంచనా వేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు. అయితే మన చుట్టూ జరిగే సన్నివేశాలు జాగ్రత్తగా గమనించి ఓ 2-3 సంఘటనలను బట్టి మునుముందు ఏమి జరగవచ్చో అందాజు లెక్కలు వేసుకోవచ్చు. పూర్తిగా పత్తి పంట గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం మొదటి నుండి రైతులంతా ఏ విధంగా ఆలోచించారో, మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలలో పత్తి సాగు చేశారో తెలుసా? పోయిన సంవత్సరం మిరప ధరలు లేకపోవడంతో మిరప రైతులు కూడా పత్తి పంటను నాటుకున్నారు. కానీ సరిగ్గా నాటుకునే సమయానికి పత్తి market ధరలు లేకపోయేసరికి పత్తి పంట నాటుకోవడానికి ఎక్కువ రైతులు మక్కువ చూపలేదు. దానితో పాటుగా మరికొంతమంది రైతులు కంది, ఆముదాలు, మొక్కజొన్న, జొన్న లాంటి పంటలను నాటుకున్నారు. ఈ కారణంగా ఈ సంవత్సరం పత్తి ధరలు ఎక్కువగా పెరగకపోవచ్చనే వార్తలు వచ్చాయి. అంతేకాక ఈసారి అవసరమైనప్పుడు రావాల్సిన వర్షాలు రాకపోవడం, అవసరం లేనప్పుడు ఎక్కువ వర్షాలు రావడంతో మన తెలుగు రాష్ట్రాల్లో నాటుకున్న పత్తి కొంతవరకు డ్యామేజ్ అయ్యింది. నాటుకున్న పత్తి పంటలలో సుమారుగా 40% పత్తి పంటలకు నష్టం జరిగింది. ఈ వానల వలన నష్టం కేవలం మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్, రాజస్థాన్, హర్యానా ఇలా అన్ని ప్రాంతాలలో పంట పెరుగుదల దెబ్బతిన్నది. ప్రస్తుతం అన్ని రాష్ట్రాలలో సరుకు తక్కువగా ఉంది. దీనితో పాటుగా ఈ మధ్య ఎక్స్పోర్ట్ కూడా మొదలవబోతుందనే వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఇతర దేశాల వారు కూడా మన భారతదేశం నుండి పత్తి కొనుగోలు చేయడం మొదలు పెడతారు. పత్తి పంట అనుకున్న దానికంటే తక్కువ ఎకరాల్లో సాగు చేయడం, వర్షాల ప్రభావం, ఎక్స్పోర్ట్ ప్రభావం, ఇప్పుడు జరిగే అన్ని సన్నివేశాలను చూస్తుంటే పత్తి ధర పెరిగేలాగే కనిపిస్తుంది. ధర పెరుగుతుందనగానే ఎంతవరకు పెరగొచ్చో అనే ప్రశ్న రావచ్చు. పత్తి ధర పెరగొచ్చనేసరికి 2022లో లాగా 14,000 దాకా వెళ్ళవచ్చు అనుకుంటున్నారేమో. అంత పెరగొచ్చు లేదా పెరగకపోవచ్చు. ఒక్కసారిగా 10,000 దాకా కూడా పెరగదు, రోజు రోజుకు నిదానంగా పెరుగుతాయి. అంత పెరుగుతుందని ఎదురు చూసే సమయంలో ధరలు తగ్గవచ్చు కూడా. కాబట్టి మీకు లాభం కలిగించే ధరలు మార్కెట్లో ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న సరుకులో సగం అమ్మి పెట్టుబడిని తీసుకోవడానికి ప్రయత్నించండి. పోయిన సంవత్సరం 2023 సెప్టెంబర్ నెల మొదలయ్యేసరికి పత్తి ధరలు 7,100 నుండి 7,500 మధ్యలో నడుస్తుండేవి. అదే ఈ సంవత్సరం 2024 సెప్టెంబర్ నెలలో పత్తి ధరలు 7,600 నుండి 8,200 మధ్యలో నడుస్తున్నాయి. market సీజన్ ఇంకా ప్రారంభం కాకముందే పత్తి ధర 8,200 ఉంది. అసలైన market సీజన్ నవంబర్, డిసెంబర్ ఇంకా జనవరి నెలల్లో నడుస్తుంది. ఇప్పుడు చెప్పబోయేవన్నీ అంచనాలు మాత్రమే, గ్యారంటీ ఏమీ లేదు. అప్పటిలోపు ధర పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఈ న్యూస్ పేపర్ల ప్రకారం పత్తి ధర 10,000 వరకు వెళ్ళవచ్చు. ఇంకా వానల ప్రభావం వలన సరుకు తగ్గింది మరియు ఈ ఎక్స్పోర్ట్ ఇలాగే కొనసాగితే పత్తి ధర ఖచ్చితంగా పెరగవచ్చు.
రానున్న నెలల్లో పత్తి ధరలు ఎలా ఉండబోతున్నాయో ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.